నమస్కారం. మనం శ్రావణ మాసంలో ఉన్నాం. శ్రావణ మాసం లక్ష్మీ మాసం అయినే చెప్పుకున్నప్పటికీ సర్వదేవతా మాసంగా కూడా చెప్పుకోవాలి. శ్రావణ సోమవారాలు శివార్చన, మంగళవారాలు గౌరీ అర్చన, శుక్రవారాలు లక్ష్మీ అర్చన, శ్రావణ శనివారాలు వెంకటేశ్వర స్వామిని అర్చించే రోజు, విష్ణు అర్చన చేసుకునే రోజు. శ్రావణ శనివారాన్ని విశేషంగా జరుపుకోవచ్చు. అయితే ఈ శ్రావణ మాసం లక్ష్మీ మాసం అని చెప్పుకుంటున్నాం మనం. దేవతలంతా కలిసి ఒక పెద్ద యజ్ఞం సంకల్పించారట ఒకప్పుడు. చేసిన తర్వాత ఈ యజ్ఞం మొదలుపెట్టాక ఆ సప్తర్షులు ఏమన్నారంటే, ఈ యజ్ఞ ఫలితాన్ని ఎవరైనా సర్వోత్కృష్టమైన దైవానికి సమర్పించాలని భావించారు. ఎవరు యజ్ఞ పురుషుడు అని భావిస్తే త్రిమూర్తుల్లో ఎవరో ఒకళ్ళని యజ్ఞంలో ఆయన ఈ మొత్తం యజ్ఞానికి ఆయన్ని అధిపతిని చేయాలని భావించారు. ఈ త్రిమూర్తుల్లో ఒకడు ఎవరు గొప్పవాళ్ళు అనేది తెలుసుకోవడం కోసం బ్రహ్మమానస పుత్రుడైనటువంటి భృగు మహర్షిని అందుకు పంపించారు. అయితే భృగువు ముందు బ్రహ్మలోకానికి వెళ్తే తండ్రిని ఎంత పిలిచినా ఆయన పలకలేదుట. ఆయన సృష్టి క్రమంలో ఆయన హడావిడిలో ఆయన ఉన్నాడనమాట, సృష్టి చేసే పనిలో. ఆయన సరస్వతీదేవి వీణ వాయిస్తుంది, ఆయన వీణానాదం వింటూ తన బొమ్మలు చేసుకునే పనిలో మునిగిపోయాడు. దాంతో ఆయన విసుగు పుట్టింది. నువ్వు యజ్ఞపురుషుడిగా ఎట్లా పనికొస్తావు, పనికిరావు, నీకు అసలు దేవతార్చనే ఉండదు, అర్చనే ఉండదని స్వయంగా తండ్రినే శపించాడు భృగువు. ఆ తర్వాత ఆయన కైలాసానికి వెళ్ళాడు. కైలాసంలో శివపార్వతులు ఇద్దరు ఆయన తాండవము ఆమె లాస్యంలో మునిగి వాళ్ళిద్దరూ ఆనంద నృత్యం చేసుకుంటున్నారు. భృగువు ఎంత పిలిచినా వాళ్ళు పలకల. దాంతో ఆయనకి ఇట్లా లోలత్వంతో ప్రవర్తిస్తున్నావు కాబట్టి కేవలం లింగ రూప ఆరాధనే ఉంటుంది, నీకు సాకార రూప ఆరాధన ఉండదని పరమేశ్వరుని కూడా శపించాడు. ఈయన ఒక మహర్షి, ఈయనకి శపించాలన్న ఉద్దేశం కలిగింది అట్లా. అక్కడి నుంచి మూడో వ్యక్తి అయినటువంటి శ్రీ మహావిష్ణువుని పరిశీలించడం కోసం, ఆయన యొక్క పరిస్థితి ఏమిటో చూడడం కోసం భృగు మహర్షి వైకుంఠానికి వెళ్ళారు. వెళ్ళేసరికల్లా విష్ణువు లక్ష్మీదేవి వాళ్ళ ఆనందంలో వాళ్ళు ఉన్నారు. ఆయన నిద్రలో ఉన్నాడు, నిద్రావస్థలో ఆమె పాదాలు ఒత్తుతూ మైమరపతోటి ఆవిడ ఉంది. ఉండేసరికల్లా ఆయన ఎంత పిలిచినా పలకట్లేదని కోపంతో మహావిష్ణువుని గుండెల మీద కాలుతోటి తన్నాడు. తన్నేసరికల్లా వెంటనే ఆయన లేచి, అయ్యో నీకు నా ఇంత నా గుండెల మీద తన్నే, వక్షస్థలం రాతి కంటే కఠినంగా ఉండే నా వక్షస్థలం మీద తన్నేవు, ఇక్కడున్న మణులు మాణ్యాలు అన్నీ నీకు గుచ్చుకున్నాయేమోనని చెప్పి ఆ మహర్షికి పాదసేవ చేస్తూ ఆయనకి అహంకార చిహ్నంగా ఆయన అరికాల్లో ఉన్నటువంటి నేత్రాన్ని చిదిమేశాడట మహావిష్ణువు. దాంతో ఆయన వెంటనే భగవంతుడే తన పాదాలు పట్టుకున్నాడనే విషయాన్ని జ్ఞప్తికి వచ్చిందనమాట. అంతకు ముందంతా నేను ఋషిని బ్రహ్మజ్ఞానం కలిగిన వాడినని అహంకరించింది, ఆ అహంకారంతో తండ్రిని, సాక్షాత్తు తనకి తండ్రి అయిన బ్రహ్మదేవుణ్ణి, తర్వాత సర్వలయంకారకరుడైనటువంటి పరమేశ్వరుణ్ణి కూడా శపించి ఈ మహావిష్ణువు మీద ఇటువంటి అవజ్ఞతోటి ప్రవర్తించానని చాలా సిగ్గుపడి బాధపడ్డాడు. బాధపడి ఏమనుకున్నాడంటే ఈ యజ్ఞానికి యజ్ఞపురుషుడు మహావిష్ణువు అని నిర్ధారించుకుని వెళ్ళిపోయాడు. నిజానికి భృగు మహర్షి ఒక కల్పంలో మహాలక్ష్మికి తండ్రి, ఆమెను భార్గవి అంటారు.
ఈ కల్పంలో ఈవిడ క్షీరసాగరం నుంచి ఉద్భవించిందనమాట. ఆమె కోపం పట్టలేకపోయింది. ఆయన నిన్ను తంతే నా స్థానమైన హృదయాన్ని తన్నాడు, నన్ను హృదయంలో పెట్టుకుంటానన్నావు నువ్వు, ఆ స్థానంలో తన్నాడు కాబట్టి నేను నీతోటి ఉండను, ఈ అవమానాన్ని నేను సహించలేనని వెళ్ళిపోయింది. పిల్లలు ఆయన మన కుమారుడు, కుమారుని వంటి వాడు, శిశువు, మన శిశువు తంతే మనం అప కోపం తెచ్చుకుంటామా అని విష్ణువు బతిమలాడినా ఆవిడ ఒప్పుకోలేదు. నా శిశువైనా సరే నన్ను తన్నడానికి వీల్లేదని కోపగించుకుని వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయిన ఆవిడ భూమి మీద చేరి కొల్హాపూర్లో తపస్సు చేసుకుంటూ ఉండిపోయింది. ఈ లక్ష్మీదేవి వెళ్ళిపోయేసరికల్లా వైకుంఠం శూన్యమైపోయి మహావిష్ణువు ఆమె కోసం ఆమెను వెతుకుతూ భూలోకానికి వచ్చేశాడని, ఆ వచ్చేసిన భగవంతుడు మన అదృష్టం కొద్దీ మన తిరుమల కొండలలోనే ఉండిపోయాడు. భూమి చేసుకున్న అదృష్టం, భారతీయులు చేసుకున్న అదృష్టం, అందులోనూ తెలుగువారి అదృష్టం ఏంటంటే మహావిష్ణువు మన ప్రాంతానికి రావడం. ఆయన తిరుమల కొండల్లో ఉండగా ఆయన ఆ ఆకలి దప్పులతోటి అలమటిస్తున్నాడని, లక్ష్మీ మీద ఆ మన విరహంతో బాధపడుతున్నాడని తెలుసుకున్నటువంటి దేవాది దేవతలంతా కలిసి ఒక గోవుని గోవత్సాన్ని సృష్టించి ఆ ప్రాంతానికి పంపించారు. ఆ కాలంలో రాజుగా ఉన్న ఒక చోళ రాజు రాజ్యం చేస్తూ ఉన్నాడు ఈ ప్రాంతానికి. లక్ష్మీదేవే స్వయంగా నాథుడు బాధపడుతున్నాడని ఈ ఆవుని దూడని తీసుకొచ్చి రాజుకు అప్పచెప్పింది. ఈ ఆవు దూడ చాలా సర్వలక్షణ సంపన్నంగా ఉన్నాయి, కానీ రోజు ఆ గుట్ట మీదకి ఎక్కి ఆ గుట్టలో గుట్ట మీద ఉన్నటువంటి పుట్టలోకి పాలు జారవిడిచి వచ్చేసేది ఆవు. కొన్నాళ్ళకి తెలుసుకుని ఆవు ఇట్లా పుట్టలోకి పాలు విడుస్తోందని, దానివల్లే దూడ కూడా పాలు చాలటం లేదని తెలుసుకున్నటువంటి ఇక పశువుల కాపరి ఆ ఆవు ఎక్కడికి వెళ్తుందో గమనించి ఆ ఆవులోంచి ఆవును కొట్టబోయాడు. ఆ పుట్టలోంచి పైకి వచ్చినటువంటి మహాపురుషుడిని చూసేసరికల్లా హతమారిపోయాడు. చోళరాజును కూడా రా భగవంతుడు శపించాడు, కళ్ళు పోయే పోతాయి నీకు, నీ నీ ప్రాంతంలో ఇలాంటి పని జరిగింది కాబట్టి. అయితే అప్పుడు కొంచెం దెబ్బ కూడా తగిలింది మహావిష్ణువుకి. ఆ తర్వాత ఆయన తిరుమల కొండల మీదే వెంకటాద్రి మీదే వకుళమాత ఆశ్రమానికి చేరాడు. లక్ష్మీదేవి యొక్క అంశ పద్మావతీదేవిగా ఆకాశరాజుకి దొరికింది. భూమిని భూమిని తన్నుతూ ఉంటే దువ్వుతూ ఉండగా, అంటే నాగేటి చాలలో సీతాదేవి ఎలా దొరికిందో అదేవిధంగా పద్మావతీదేవి కూడా ఆకాశరాజుకి నాగేటి చాలలో దొరికింది. ఆ ఆడ శిశువుని పెంచుకున్నారు వాళ్ళు. ఆమెకు పద్మావతి అని పేరు పెట్టారు. ఈ తర్వాత కాలంలో ఈ వెంకటేశ్వర స్వామి మన మహావిష్ణువు కొండల మీదకి వెళ్ళటంతో శ్రీనివాసుడు అనే పేరుతోటి అక్కడ ఉండటం మొదలుపెట్టాడు వకుళమాత ఆశ్రమంలో. ఆ తర్వాత కాలంలో ఆయన పద్మావతి దేవిని చూడడం, ఆమె మీద ఎందున్నటువంటి లక్ష్మీ అంశకి ఆకర్షితుడయ్యి ఆమెని వివాహం చేసుకుంటానని చెప్పడంతో వకుళమాత స్వయంగా ఆకాశరాజు దగ్గరికి వెళ్ళి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం జరిపించింది. ఆ తదనంతరం లక్ష్మీదేవి అక్కడికి వచ్చేయటం, పద్మావతి లక్ష్మీదేవుల తాలూకు సంవాదంలో భగవంతుడు సాలగ్రామ రూపిగా అక్కడ శిలాస్వరూపంగా ఈ తిరుమల కొండల మీద వెంకటాద్రి మీద వేంచేసి ఉన్నాడు. అయితే ఇలా వెంకటాద్రి మీద వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామికి మనం శనివారము వెంకటేశ్వర దినంగా భావిస్తాం, మనం నమ్మ నమ్ముతాం ఖచ్చితంగా.
శనివారం నాడు ఉపవాసాలు ఉంటాం వెంకటేశ్వర స్వామి కోసమే. శనివారం నాడే కాలినడకన దేవాలయానికి వెళ్ళాలనుకుంటాం, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి తప్పకుండా వెళ్తాం. అయితే ఈ శ్రావణ మాసంలో ఇది అమ్మవారికి ప్రీతిపాత్రమైన మాసము, అది వెంకటేశ్వర సంబంధమైన మాసం అవడం వల్ల శనివారాల్లో గనక వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే ఈ నాలుగు వారాలు విశేషమైన ఫలితం లభిస్తుంది. ఎట్లా భగవంతుడు వెంకటేశ్వరుడుగా మారి దశావతారాలలో లేనిటువంటి ఈ అర్చాస్వరూపము మనకి భూమి మీద ఈ కలియుగానికి మన కోసమే అవతరించిన కథని ఒక్క మాట జ్ఞాపకం చేసుకుని స్వామికి చలిమిడితోటి దీపారాధన గనక చేస్తే చాలా అఖండమైన ఫలితం లభిస్తుంది. మనం చేసే ఈ శ్రావణ మాసపు దైవారాధనలో లక్ష్మీ అమ్మవారి ఆరాధన, శివారాధనతో పాటుగా ఇలా వెంకటేశ్వర స్వామి ఆరాధనని కూడా భాగంగా చేసుకోండి. మిగిలిన రోజులు కుదరకపోయినా శ్రావణ మాసంలో శనివారాలు నాలుగు నాలుగు శనివారాలు ఒక పూట భోజనం, పగలు భోజనం చేసి రాత్రి భోజనం చేయొద్దు, దాని విధి అదే. అన్నం తినకుండా అన్నాన్ని తద్భిన్నం ఏదైనా తినచ్చు. దీపారాధన చేయటం చలిమిడితోటి ఆవు నెయ్యి, బియ్య బెల్లము, బియ్య పిండి కలిపి చలిమిడి చేయటం. ఆ చలిమిడిలో చక్కగా గుండ్రంగా ఉండలాగా చేసి దాంట్లో కొంచెం గొయ్యి చేయటం అనమాట. లోపలికి కొంచెం నొక్కి అందులో కొంత ఆవు నెయ్యి వేసి దీపం పెట్టడం. ఈ దీపారాధనతోనే స్వామికి ప్రసాదంగాను దీపంగాను సమర్పిస్తామన్నమాట. దీపారాధన అయిన తర్వాత ఆ చలిమిడిని ప్రసాదంగా స్వీకరించడం. పగలు భోజనం చేయొచ్చు, రాత్రిపూట భోజనం చేయకూడదు. ఈ నాలుగు శనివారాలు ఇలా చేయటం వల్ల శ్రావణ మాసంలో మనకి అమ్మవారి కరుణతో పాటు అయ్యవారి తాలూకు కృపాకటాక్షాలు కూడా మనం పాత్రలు అవుతాం. నాలుగు వారాలు ఉన్నాయి. తొలి వారం కుదిరినా కుదరకపోయినా తర్వాత వారాలైనా చేసుకోవచ్చు. కుదిరిన వారు తప్పకుండా ఈ కథని స్మరించటము, ఈ ఇది చేసుకోవటము. అంత పెద్ద చలిమిడి పెట్టకపోయినా చిన్నగా కొద్దిగా చలిమిడి చేసి కూడా దీపారాధన చేసుకోవచ్చు. దీపారాధన చేయటం, వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పాఠాలు ఏవైనా చదువుకోవటం, ఆయనతో పాటు లక్ష్మీ అమ్మవారి స్తోత్రం కూడా ఒకటి చదవటం. దీపారాధన చేసాం కాబట్టి ముందు తర్వాత ప్రసాదం, నైవేద్యం, వడపప్పు, పానకము, అరటిపళ్ళు, మీ ఓపిక, పాయసం చేస్తాం, పొంగల్ చేస్తాం అంటే అన్నీ కూడా చేసుకోవచ్చు. అవేవి చేయకపోయినా రెండు అరటిపళ్ళతోటి కూడా మనం నైవేద్యాన్ని పూర్తి చేసుకోవచ్చు. పగలు భోజనం చేసి రాత్రి ఉపవాసం ఉంటే మర్నాడు పొద్దున్న మామూలుగా భోజనమే చేసేయచ్చు. దానికి ఇంకా నియమం ఏమీ లేదు. ఈ ఆలోచన చేయండి. కుదిరితే ఒక్క శనివారమైనా చలిమిడి దీపారాధన చేయండి. అది ఇంటికి మంచిదని, చలవని చెప్పబడుతోంది. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.